Hello guys, welcome back to our channel. నేను ఇంకొన్ని sarees నేను నాకు dresses కింద ఎలా కుట్టించుకున్నాను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు ఏదైనా హెల్ప్ అవుద్దేమో ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ శారీ మీరు చూసే ఉంటారు మీషోలో కానీ బయట కానీ చాలా ట్రెండ్ అయిన శారీయే, plain sari with chips work blouse. So నేను దాన్ని ఇలాగ కోట్ మోడల్ స్టైల్లో కుట్టించాను. కింద అయితే ఫ్రిల్స్ పెట్టించాను. మొత్తం నెక్ బ్యాక్ ఫ్రంట్ సేమ్ మొత్తం బాడీ అంతా కూడా పెట్టించాను. సో ఇలాగా మొత్తం అంతా కూడా ఇలాగా స్టిచ్ చేయించాను. దీనికైతే నేను సింపుల్గా ఒక బ్లాక్ బీడ్స్ నెక్ సెట్ అయితే పెట్టుకొని దీనికి పేరప్ చేసుకుంటాను అనమాట. ఎప్పుడు వేసుకున్నా సరే ఈ డ్రెస్ అనేది ఈ కలర్ కానీ అది కానీ చాలా బాగుంటుంది లుక్ అనేది. సో నెక్స్ట్ నేను మీకు ఇంకొక డ్రెస్ చూపిస్తానండి. చూసారు కదా, ఇది ఇంకొక డ్రెస్. ఇదైతే నేను విడిగా ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. The tissue అంటారు కదండి, సూపర్ నెట్ టైప్ లాగా ఆ క్లాత్ అనమాట. పై పార్ట్ అనేది, కింద అయితే మటుకు ఇది మీటర్ 100 రూపీస్కి అప్పుడు సేల్ చేస్తుంటే నేను ఫ్యాబ్రిక్ షాప్లో తీసుకున్నానండి. సో దీనికి ఇది మ్యాచింగ్ అయ్యేలాగా పైన క్లాత్ తీసుకుని ఇది కొంచెము ఫుల్ హ్యాండ్స్ అంటే ఎల్బో లెంత్ హ్యాండ్స్లా పెట్టించుకుని కొద్దిగా షార్ట్, మరీ లాంగ్ కాదు మరీ షార్ట్ కాదు, కొంచెం షార్ట్గా కుట్టించాను అనమాట. కుట్టించి నెక్ అయితే ఇలాగా వి షేప్ లాగా నెక్లెస్లా పెట్టించాను. హ్యాండ్స్ కూడా సేమ్ అదే పెట్టించాను. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్స్ పెట్టించానండి. సో ఇదేంటి అంటే కొంచెం డైలీ వేరుగా లేదంటే ఏదైనా జర్నీస్కి కానీ వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. దీనికి నెక్ సెట్ అయితే ఇలాగ సింపుల్గా ఒక చైన్కి చిన్న లాకెట్ వచ్చేలాగా, అంటే పైన పార్ట్లో ఇలాగా వచ్చినాయి కదండి ఫ్లవర్స్ డిజైన్ లాగా. సో అందుకని నేను సింపుల్గా దీనికి నేను అలాగా పేరప్ చేసుకుంటాను. నెక్స్ట్ నేను మీకు ఇంకొక డ్రెస్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇది బుద్ధుడిది ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే ఎప్పుడుదోనే నేను ఈ వీడియోస్తో పాటు చూపిస్తాను. అంటే ఇది కాకుండా వేరే ఫ్యాబ్రిక్ అయినా సరే ఈ pattern ఇప్పుడు ఏదైనా ఫ్లవర్ డిజైన్ కానీ ఏదైనా మీరు వేరే ఫ్యాబ్రిక్ ఏది తీసుకున్నా సరే ఈ మోడల్లో డిజైన్ చేసుకోవచ్చు కదా అని నేను మీకు చూపిస్తున్నాను.
ఎటు వెళ్ళిపో. చిచ్చువా?
నేను దీనికి పైన ఈ క్లాత్ తీసుకున్నానండి. సో ఆ క్లాత్కి కింద ఉన్న బుద్ధుడిది ఒక బుద్ధుడిది కట్ చేసి పైన వేసి చుట్టూరా లేస్ అయితే పెట్టించాను. దీనికి నెక్ చైన్ వచ్చేసి ఇలాగ పర్ల్స్, అంటే ఇది వైట్ కలర్ కాంబినేషన్ పర్ల్స్ వచ్చింది కాబట్టి సో అందుకని నేను పర్ల్స్ చైన్తో మ్యాచింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డ్రెస్ అండి. ఇది కూడా నేను విడిగానే క్లాత్ తీసుకున్నాను. సో ఈ క్లాత్ వచ్చేసి వైట్ మీద ఏదో కారో జీపో ఏదో డిజైన్ వచ్చింది, ఏదో వెరైటీగా అనిపించింది నాకు. సో అందుకని నేను దీన్ని తీసుకున్నాను.
మేము యాక్చువల్లీ నిజాంపేటలో ఉన్నప్పుడు అక్కడ ఎవ్రీ ఎవ్రీ వీకెండ్ మార్కెట్ జరిగేదన్నమాట. వెన్స్డే మార్కెట్ అలా జరిగేది. అక్కడ ఫ్యాబ్రిక్స్ కూడా అమ్మేవాడు అనమాట. అక్కడ నేను ఇది తీసుకుని కుట్టించాను. సో పైన పార్ట్ నేను ఇలాగా మిర్రర్ వర్క్ ఉన్నది బ్లూ కలర్ కాంబినేషన్తో కుట్టించాను. దీనికైతే సింపుల్గా ఇలాగా నెక్ సెట్ అయితే పేరప్ చేసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ మీకు ఏదైనా నచ్చితే కనుక ఎప్పుడైనా వైట్కి బ్లూ, స్కై బ్లూ అనేది ట్రై చేయండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. నేను ఇంక దీనికి ఫ్రిల్స్ ఏం పెట్టించలేదు, anarkali స్టైల్ కుట్టించాను. సో చూసారు కదండి, ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డిజైన్. ఇదైతే నేను శారీ తీసుకున్నానండి. శారీని నేను ఇలాగా స్టిచ్ చేయించాను అనమాట. అన్నీ మళ్ళీ రొటీన్గా కాకుండా నేను దీనికి ఓవర్ కోట్ స్టైల్లో ఇలాగ పైన ఫ్యాబ్రిక్ విడిగా తీసుకుని నేను ఆ శారీకి మ్యాచింగ్ అయ్యేలాగా తీసుకుని కుట్టించాను అనమాట. మొత్తం వేసుకుంటే అంటే కోటు ఓపెనబుల్ కోట్ కాకుండా అటాచ్డ్ అనమాట. లోపల ఈ క్లాత్ వస్తుంది, పైన ఏమోని ఈ బ్యాక్ ఇలా వస్తుంది. చూసారు కదండి, బ్యాక్ ఇలా వస్తుంది. హ్యాండ్స్కి నేను ఇలా పెట్టించి కొంచెం ఎల్బో లెంత్ హ్యాండ్స్ అయితే పెట్టించాను. ఇదంతా కూడా స్ట్రైప్స్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అందులో ఉన్న ఆ ఫ్లవర్లో ఉన్న లైట్ కలర్ నేను దీనికి యూస్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక డ్రెస్ అండి. ఇది శారీయే. ఇది శారీ చాలామందికి ఉండే ఉంటుంది. అంటే అదేంటి జార్జెట్, బిన్ని జార్జెట్ అని అలాగా sarees ఉంటాయి కదండి, రోలింగ్ sarees, అలాంటి శారీ అనమాట. దాన్ని నేను ఏం చేశానంటే ఇలాగ ఫుల్గా, అంటే మరీ లాంగ్ కాకుండా షార్ట్ కాకుండా కుట్టించాను. హ్యాండ్స్ అయితే మటుకు చుడీలాగా, అంటే ఇదివరకు ఫ్యాన్స్కి చుడీ బాటమ్ లాగా వచ్చేది కదండి, అలా హ్యాండ్స్కి ఎప్పటి నుంచో అలా ఫుల్ హ్యాండ్స్ ఫ్రిల్స్ లాగా వచ్చేలా కావాలని చెప్పేసి చూస్తున్నాను అనమాట. సో అందుకని ఈ డ్రెస్కి నేను అలాగా డిజైన్ చేసుకున్నాను. దీనికి ఒక హుక్ పెట్టించుకుంటే ఫుల్ లెంత్ వస్తుంది, చుడీలాగా వస్తుంది. నాకైతే బాగా ఇష్టం అనమాట ఈ డ్రెస్ అనేది. నెక్ కూడా అలా పెట్టించాను, బ్యాక్ అయితే ఇలా పెట్టించాను. ఇంక మొత్తం నేను ఇంకా వేరే ఫ్యాబ్రిక్ ఏం యూజ్ చేయలేదు, మొత్తం సేమ్. ఇంకా చున్నీ మటుకు గోల్డ్ కానీ లేదంటే వితౌట్ చున్నీ కూడా బాగుంటుంది ఇది.
సో ఇది ఇంకొక డ్రెస్ అండి. ఇది ఈ వీడియోలో లాస్ట్ డ్రెస్సు. ఇది నేను ప్లెయిన్ శారీ తీసుకుని నేను ఇలాగా డిజైన్ చేసుకున్నానండి. యాక్చువల్గా నాకు ఈ కలర్ బాగా నచ్చిందనమాట. సో దీనికి లైట్ కలర్ ఈ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. ఒక 1 మీటర్ దాకా తీసుకొని మళ్ళీ సేమ్ అదే మోడల్ కాకుండా నేను సైడ్గా ఇలా వేయించాను. బ్యాక్ మొత్తం ఫుల్ వస్తుంది అనమాట. సో నేను మీకు ఇప్పుడు బ్యాక్ కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో. హ్యాండ్స్కి అయితే ఫుల్ లెంత్ పెట్టించుకున్నాను, చూసారు కదండి. బ్యాక్ అయితే సేమ్ ఫుల్ వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ మటుకు నేను అలాగా స్టిచ్ చేయించుకున్నాను సైడ్గా వచ్చేలాగా. సో చూసారు కదండి నా dresses కలెక్షన్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.